హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్తగా మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. రైతులు ఊహించిన విధంగానే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి, అలాగే ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో ఎంతమంది రైతులైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందడం అయితే జరిగింది. చాలామంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయంటున్నారు, మరి కొంతమందికి అయితే అసలు డబ్బులే రాలేదంటున్నారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా ఖాతాలో జమ అవుతున్నాయి, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే మన రైతులైతే వేస్తున్నారు కదా. గతంలో వచ్చేసి రైతు భరోసా కింద మనకైతే డబ్బులు అయితే వస్తాయి వస్తాయి చెప్పారు కానీ రాలేదండి. ఇప్పుడు మనకైతే వానాకాలం సీజన్ కూడా పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తున్నాయని చెప్పారు కదా. సో అదేవిధంగా జూన్ ఐదో తారీఖు నుంచి మనకైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పేరిట వచ్చేసి ఏ పంటకి పెట్టుబడి సాయం కింద అదే పంటకైతే ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే ఇప్పుడు మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అధికారంలో గతంలో ఇచ్చిన హామీ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉంటే ఇప్పుడు ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నాం, ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే పథకం ప్రారంభించిన రోజైతే చెప్పడం అయితే జరిగిందండి. సో భవిష్యత్తులో ఇంకా మనకైతే ఆర్థిక ఇబ్బంది లేకుంటే మాత్రం గతంలో చెప్పిన విధంగానే హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇస్తాం. కానీ ఇప్పుడు వచ్చేసి ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం అనేది వెనుకబడి ఉంది కాబట్టి ఈసారి రైతులకు వచ్చేసి రిక్వెస్ట్గా మనకైతే ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి ఒక ఎకరానికి అయితే డబ్బులు విడుదల చేస్తున్న ఒక పంటకి చెప్పారు కదా. సో అదేవిధంగా జూన్ ఐదో తారీఖు నుంచి మన ఖాతాలో అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో ఎనిమిది లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత మిగతా ఏదైతే పెండింగ్లు అయితే ఉన్నాయో ఆ డబ్బులు కూడా మనకైతే వెంటనే విడుదల చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజు మనకైతే శనివారం కావడంతో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే లేదండి. సో ఈ మనకైతే రేపటి రోజున ఆదివారం ఉంది కాబట్టి రేపు కూడా రాకపోవచ్చు మ్యాక్సిమం. మళ్ళీ సోమవారం రోజున వచ్చేసి తొమ్మిది ఎకరాలు పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వారి ఖాతాలో వచ్చేసి అఫీషియల్గా డబ్బులు జమ చేసినట్టు విధంగా గతంలో ఆ విధంగా అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి మీరు సోమవారం రోజున వెళ్ళి తీసుకోండి. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళ పరిస్థితి అంటే నేను చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళు కూడా హామీ ఇచ్చిన విధంగా వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వరకు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.